వివాహం చేసుకున్న మనం కూడా ఉన్నాం. ఇంకా మన మధ్యలో వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్న కొంతమంది యవనస్తులు కూడా వివాహానికి వచ్చారు. కాబట్టి వివాహాన్ని గురించి కొన్ని విషయాలు ఎక్కువసేపు కాకుండా పరిశుద్ధ గ్రంథంలో వివాహాన్ని గురించి దేవుడు ఏం మాట్లాడాడు అనే సంగతుల్లో కొన్ని నిమిషాలు జతపరచబోయే వధువులకి చాలా ముఖ్యం కనుక మనకు కూడా చాలా అవసరం. కొన్ని విషయాలు బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఆలోచన చేద్దాం. ఎందుకు అంటే వివాహము ఎందుకు చేసుకోవాలో లోకంలో ఉన్న పద్ధతులు వేరు, దేవుని యొక్క ఆలోచన వేరు. వివాహంలో లోకంలో వివాహం ఎందుకు చేసుకుంటున్నారు అని అడిగామనుకోండి, మా అబ్బాయికి వయసు వచ్చిందండి పెళ్లి చేస్తున్నాం అంటారు. రెండోది ఏమంటారు, మాకు వారసత్వం కావాలండి అందుకే మా అబ్బాయికి వివాహం చేస్తున్నాం అంటారు. కొంతమంది కట్న కానుకల కొరకే పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా లోకంలో వివాహాలు అనేటటువంటివి జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఉంటాం. కానీ వివాహాన్ని గురించి ముందుగా ఎవరు ఆలోచన చేశారు? ఇది మనుషుల ఆలోచన లేదా దేవుని ఆలోచన? మనం ఒకసారి బైబిల్ గ్రంథాన్ని అడిగితే గ్రంథంలో మనకు అనేక సాక్ష్యాలు, రుజువులు మనకు కనపడుతూ ఉంటాయి. బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి పేజీలో దేవుడు మానవుల కొరకు ఒక ప్రణాళిక చేశాడు. ఏంటా ప్రణాళిక అంటే, మనుషులు భూమి మీదకి రాకముందే దేవుడు 5 దినాలలో సృష్టిని చేసి, ఆ సృష్టిని చేసినటువంటి దేవుడు అది మంచిదైనట్లు దేవుడు చూచెను అని రాయబడింది. అంటే 5 దినాలలో దేవుడు చేసినటువంటి సూర్యుడు చంద్రుడు కావచ్చు, పగలు చీకటి కావచ్చు, భూమి ఆకాశములు కావచ్చు, ఇవన్నీ కూడా దేవుడు ఎవరి కొరకు చేశాడు అంటే మానవుల కొరకే అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే దేవుడు ఆదికాండం మొదటి అధ్యాయంలో తన ప్లాన్ అంతా చూపించాడు. ఆ ప్లానును ఎక్కడ అమలుపరిచాడు అంటే 2వ అధ్యాయంలో తెలియజేస్తూ ఉంటాడు. ఇందాక దైవజనులు చదివారు. ఆదికాండం 2వ అధ్యాయం మనం చూసినప్పుడు 18వ వచనంలో నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మరి అన్ని మంచిదే మంచిదే అని చెప్పుకొని వచ్చిన దేవుడు నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదని ఎందుకు చెప్పాడు? ఎప్పుడన్నా ఆలోచన చేశారా?
అన్నీ మంచిదే అన్నాడు. దేవుడు సూర్యుని చంద్రుడిని చేసినప్పుడు, ఆకాశం భూమిని చేసినప్పుడు, ఇవన్నిటిని సృష్టిలో ఉన్నటువంటి 84 లక్షల జీవరాశులను ఆయన తయారు చేసినప్పుడు అన్ని మంచిది మంచిదని చెప్పిన దేవుడు నరుని చేసి ఆదికాండం 2వ అధ్యాయం 7వ వచనములో దేవుడైన యెహోవా నేలమట్టితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను అన్నాడు. అంటే దేవుడు మొట్టమొదటిగా నరుని చేశాడు. నరుని చేసి ఎక్కడ ఉంచాడు? ఏదెను అనేటటువంటి ఒక వనములో ఉంచి ఆ 2వ అధ్యాయం 18వ వచనంలో చెప్తా ఉన్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు ఒంటరిగా ఉండటం? చాలా మంది పెళ్లి చేసుకున్న వాళ్ళు ఉన్నారు ఇక్కడ. పెళ్లి చేసుకున్నప్పుడు అంత టైం కూడా ఇయ్యలే, వాక్యం చెప్పేటప్పుడు కూడా కానివ్వండి కానివ్వండి అంటారు. ఇప్పుడు చదువుకాడు 2.5 గంటలు పట్టింది, ఒకళ్ళు మాట్లాడలేదు. కానీ వాక్యం దగ్గరకు వచ్చేసరికి ఒక్క అర్ధ గంట కూడా వాక్యానికి టైం ఇయ్యరు. ఇక్కడ దేవుడు చెప్తా ఉన్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. ఎందుకు మంచిది కాదు అంటే దేవుని ప్రణాళికలో మనం ఆలోచన చేసినప్పుడు దేవుడు ప్రతి జీవరాశిని చేసేటప్పుడు ఒకటి ఆడదానిగా ఒకటి మగదానిగా చేశాడు. చేసినటువంటి దేవుడు నరుని చేసి ఏదెను వనములో ఉంచి దేవుడు చెప్తా ఉన్నాడు, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. మరి ఇప్పుడు ఏం చేయాలి? అతని కొరకు సాటి అయిన సహాయం చేతులు అనుకొనెను అంటాడు అనమాట. అంటే కొంతకాలం నరుని చేశాడు, ఏదెను వనములో ఉంచాడు. ఆయన కొంతకాలం ఒంటరితనాన్ని అనుభవించిన తర్వాత అయ్యో నా బిడ్డ ఒంటరితనాన్ని అనుభవిస్తున్నాడే అని దేవునికి అర్థమైపోయింది. అందుకనే దేవుడు ఆదాము కొరకు ఏం చేశాడు అంటే ఒక తోడుని చేశాడు. ఎవరా తోడు? అవ్వమ్మ అనేటటువంటి ఒక వ్యక్తిని చేశాడు. ఆదాముకి గాఢ నిద్ర కలుగ చేసి ఆయన ప్రక్కటెముకలో ఒక ఎముకను తీసి ఆయన మాంసాన్ని తీసి ఆ ప్రక్కటెముకలో ఆ దేనైతే ప్రక్కటెముకను తీశాడో దాన్ని పూడ్చి దేవుడు ఆపరేషన్ చేసి నారిని తయారు చేయడం అనేటటువంటి జరిగింది. అప్పుడు ఆదాము దగ్గర తీసుకొని వస్తున్నప్పుడు ఆదాము అంటాడు, ఏమని? నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో ఒక మాంసము, ఇది నరునిలో నుండి తీయబడింది కనుక నారి అనబడును అన్నాడు. కాబట్టి దేవుడు వివాహాన్ని ఎందుకు చేశాడు ఏదెను వనములో అంటే నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు. వివాహాన్ని గురించి అప్పుడప్పుడు చెప్తా ఉంటారు, పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. కాకపోతే ఇవాళ లోకంలో సమాజంలో అది మంటలాగా తయారైంది. కానీ ఒకప్పుడు పంటే, ఇవాళ కొంచెం టెక్నాలజీ అన్ని అభివృద్ధి చెందాక అది మంటలా తయారైంది. కాబట్టి పెళ్ళంటే నూరేళ్ల పంట. అది ఎవరు చేశారు అంటే దేవుడు మొట్టమొదటిగా ఏదెను తోటలో వివాహాన్ని చేయటం అనేటటువంటిది జరిగింది. ఎందుకు చేశాడు అంటే ఆ ఒంటరిగా ఉండటం మంచిది కాదు కనుక దేవుడు ఆదాముకి ఒక తోడును ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండో విషయాన్ని మనం గమనించినప్పుడు ఆది కాండములో 2వ అధ్యాయము 23, 24 వచనాలు మీరు చదివితే, ఆది కాండం 2వ అధ్యాయం మీరు బైబిల్ చూడాలి. అప్పుడు ఆదాము ఇట్లనెను, నా ఎముకలలో ఒక ఎముక, నా మాంసములో మాంసము, ఇది నరునిలో నుండి తీయబడింది కనుక నారి అనబడును. కాబట్టి పురుషుడు తన తండ్రిని తల్లిని విడచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమై యుందురు అన్నాడు. రెండో విషయం, ఒకటేమో ఒంటరితనం తెలియటానికి ఆ ఒంటరితనాన్ని అనుభవించిన తర్వాత తోడునిచ్చాడు. రెండోది ఎందుకు వివాహం అంటే పురుషుడు తన తల్లిని తండ్రిని విడచి తన భార్యను హత్తుకొనును, వారిరువురు ఏక శరీరమై ఉందురు అన్నాడు. అంటే ఇప్పుడు వివాహం దేని కొరకు అంటే ఏక శరీరంగా చేయబడటానికి. ఇప్పుడు వరకు వీళ్ళిద్దరూ ఎవరి సంరక్షణలో ఉన్నారు? వీరిరువురు కూడా తల్లిదండ్రుల యొక్క సంరక్షణలో ఉన్నారు. తల్లిదండ్రుల యొక్క ఆధీనంలో ఉన్నటువంటి వీరు ఇప్పుడు ఏం చేయబడుతున్నారంటే వివాహం ద్వారా ఒకటిగా చేయబడుతున్నారు, ఏక శరీరంగా చేయబడుతున్నారు. కాబట్టి ఎవరిని విడిచిపెట్టమంటుంది బైబిలు? కాబట్టి పురుషుడు తన తల్లిని తండ్రిని విడచి తన భార్యను హత్తుకొనును. పెళ్ళైన తర్వాత కూడా ఇప్పుడు బాబురావు గారు ఏమనకూడదంటే, ఇప్పుడు నేను మా అమ్మని అడిగి వస్తా, మా నాన్న అడిగి వస్తా అని ఇక తల్లిదండ్రుల మీద డిపెండ్ అవ్వకూడదు. మీరెవరు కలిసి నిర్ణయాలు తీసుకోవాలి. అందుకని అక్కడ ఒక మాట మీరు చూడండి, పురుషుడు తన తల్లిని తండ్రిని విడచి భార్యను హత్తుకొనును. కాబట్టి ఇప్పుడు నిర్ణయాలు తీసుకునే అధికారం ఎవరిది? మీ ఇద్దరిదే. మీ మధ్యలో ఎవరో నిర్ణయాలు తీసుకోవడానికి థర్డ్ పర్సన్ అనే వ్యక్తి రాకూడదు. కాబట్టి వివాహం దేని కొరకు అంటే ఏక శరీరంగా చేయబడటానికి. మూడో విషయాన్ని కూడా చూద్దాం. వివాహము దేవుడు దేని కొరకు అని మనం ఆలోచన చేసినప్పుడు అక్కడ 25వ వచనంలో మనం చూసినప్పుడు చదువుదాం. ఆదికాండం 2వ అధ్యాయము 24 నుంచి మనం చదువుదాం. కాబట్టి పురుషుడు తన తల్లిని తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమయ్యుందురు. అప్పుడు ఆదాము అతని భార్యను చాలండి. కాబట్టి వివాహము దేని కొరకు అంటే ఒకటి ఏక శరీరంగా చేయబడటానికి. కాబట్టి దేవుడు ఎవరిని తోడుగా ఇచ్చాడు అంటే భార్యను తోడుగా ఇచ్చాడు తప్ప ఒక పురుషుడికి ఒక అక్కని లేదు, ఒక పురుషుడికి ఒక చెల్లిని లేదు, ఒక పురుషుడికి ఒక నాన్నలో ఒక అమ్మలో లేదు. కనుక ఎవరిలో హత్తుకోవాలి అంటే నువ్వు నీ భార్యను హత్తుకోవాలి, మీరిరువురు ఏక శరీరమై ఉండాలి. ఇకపోతే దేవుడు వివాహం చేసిన తర్వాత బైబిల్ గ్రంథంలో భార్యకి భర్తకి ఇరువురు కూడా కొన్ని ధర్మాలు ఇచ్చాడు. చాలా మంది తెలియదు పాపం. అయి బైబిల్ గ్రంథంలో కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 1-2 వచనాలు చదువుదాం.
మీరు కలిసిన వాటి విషయం స్త్రీని హత్తుకొనుట పురుషునికి మేలు.
ఆయనను జారత్వము జరుగుచున్నందున ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను, ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
ప్రతి వానికి సొంత భార్య ఉండవలెను. ప్రతి స్త్రీకి సొంత భర్త ఉండవలెను.
చదవండి.
భర్త భార్యకును అలాగుననే భార్య భర్తకు వారి వారి ధర్మము
భర్త భార్యకు అలాగుననే భార్య భర్తకును వారి వారి ధర్మములను నడపవలెను. అంటే దేవుడు భార్యాభర్తలకు కొన్ని ధర్మాలు ఇచ్చాడు, కొన్ని విధులు ఇచ్చాడు, కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. వాటిని మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఏంట ధర్మాలు, ఏంట ఆజ్ఞలు అంటే ఇందాక సహోదరులు చదివారు ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 22వ వచనం. ఎఫెసీయులకు రాయబడిన పత్రిక 5వ అధ్యాయం 22వ వచనంలో దేవుడు స్త్రీకి చెప్పినటువంటి ధర్మం, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి చాలు.
స్త్రీలారా, ప్రభువునకు వలె
ఇక్కడ రత్నకుమారి జాగ్రత్తగా వినాలి. ఇక్కడ స్త్రీకి ఏం చెప్తున్నాడంటే దేవుడు, స్త్రీలారా ప్రభువునకు వలె అన్నాడు. ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి. ఎంతమంది స్త్రీల వల్ల పురుషులకు లోబడుతున్నారు? అమ్మ అర్థమవుతుందా నేను చెప్పే మాటలు? ఇవాళ లోకంలో ఎంతమంది స్త్రీలు పురుషులకు లోబడుతున్నారు? లోబడకపోవటం వల్లే కుటుంబాల సమస్యలు, కూర కాడో, అన్నం కాడో, లేకపోతే ధనం కాడో, అనేక రకాలైన సమస్యలు. ఎందుకు అంటే దేవుడు నాకు ఇచ్చిన ధర్మం ఏంటి అని తెలుసుకోవట్లేదు మనుషులు. కాబట్టి రత్నకుమారి చక్కగా దేవుని దగ్గర పెట్ట కనుక నువ్వేం చేయాలంటే నీ భర్తకు లోబడి ఉండాలి. ఎలా లోబడమన్నాడు అక్కడ? ప్రభువునకు వలె. అంటే ప్రభువుని ఆరాధించేటటువంటి మనిషి ఎంతలా లోబడుతున్నాడో ప్రభువుకు, నీ భర్త కూడా నువ్వు అంతలా లోబడాలి అని ఆ వచనం అర్థం. అందుకనే స్త్రీలారా ప్రభువునకు వలె మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. ఎలా లోబడాలో కింద చెప్పాడు చూడండి ఒకసారి.
కింద చదవండి ఒక మాట, ఎలా లోబడమన్నాడు? కింద వచ్చిన కంటిన్యూషన్ 23వ వచనం, సంఘము క్రీస్తుకు లోబడినట్లుగా భార్యలు కూడా ప్రతి విషయములో తమ పురుషులకు చాలు. కాబట్టి ఒకవేళ రేపొద్దున నేను బాగా చదువుకున్నా, మా నాన్నగారు అది, మేము చాలా గొప్ప పరిస్థితి, లేకపోతే ఇంకేదో కారణాలు చెప్పి నేను కొన్ని విషయాలకే లోబడతా, కొన్ని విషయాలకు లోబడను అనడానికి లేదు. ఏం చెప్పాడు అక్కడ? ప్రతి విషయంలో తమ భర్తకు నువ్వు లోబడాలి. కాబట్టి దేవుడు అది నీకు ఇచ్చినటువంటి గొప్ప ఆజ్ఞ. రెండోది పురుషునికి ఇచ్చినటువంటి ఆజ్ఞ చూద్దాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25వ వచనాన్ని మనం చదువుదాం. పురుషులారా, మీరును మీ భార్యలను. ఈ సమస్య ఏంటంటే లోకంలో ఇవాళ అనేకమైనటువంటి కుటుంబాల్లో వచ్చినటువంటి సమస్యల కారణం ఏంటంటే భార్యాభర్తల మధ్య అసలు ప్రేమ అనేది లేకపోవడం. ఇక్కడ చెప్తా ఉన్నాడు చూడండి, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి. ఇంకా అర్థమయ్యే రీతిలో కింద కూడా అన్నాడు, క్రీస్తు సంఘమును ప్రేమించినట్లుగా మీరు మీ భార్యలను ప్రేమించాలి అన్నాడు. కాబట్టి క్రీస్తు సంఘాన్ని ప్రేమించిందంటే ఏం చేశాడు? సంఘం కొరకు ఆయన ప్రాణాన్నే పెట్టాడు. కాబట్టి నువ్వు కూడా బాబురావు గారు రత్నకుమారి కొరకు అవసరమైతే నీ ప్రాణం పెట్టే అంతగా నువ్వు నీ భార్యను ప్రేమించాలని ఎవరు చెప్తున్నారు? నేనా? దేవుడు చెప్తా ఉన్నాడు. కాబట్టి దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఎప్పుడు కూడా ఏం చేయకూడదంటే మీ జీవితంలో మీరు మర్చిపోకుండా ఉంటే మీరు దేవుని యొక్క కుటుంబంగా చక్కగా అన్ని విషయాలను అన్యోన్యంగా జీవించేటటువంటి అవకాశము ఉంటుంది. ఇంకా పోయినట్లయితే దయచేసి ఎవరు మాట్లాడదు, నేను మాట్లాడుతూనే ఉంటా. కాబట్టి దేవుడు ఇచ్చినటువంటి బాధ్యతలు మీరు ఇరువురు కూడా చక్కగా నిర్వర్తించి దేవుడు కోరుకున్న కుటుంబంగా కట్టబడవలసినటువంటి అవసరం ఉంది. రెండో విషయము, పురుషుడికి ఇచ్చినటువంటి బాధ్యతల్లో రెండోది పురుషుడే స్త్రీని పోషించాలి అని. అక్కడ ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో ఆ విషయం చెప్తాడు. కాబట్టి పోషణ బాధ్యత ఎవరిది అంటే పురుషుడిది. కాబట్టి నువ్వు ఇంటికి వెళ్ళి మీ అమ్మా నాన్న దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకురాని కానీ, వాళ్ళని వస్తువులు తీసుకురాని కానీ, మనం ఎప్పుడూ కూడా మనము స్త్రీలను నిష్ఠూరం పెట్టేటటువంటి వాళ్ళుగా ఉండకూడదు. దేవుడు మనకు అధికారం ఇచ్చాడు కాబట్టి, శిరస్సుగా మనం ఉంచాడు కాబట్టి మనమే పోషకుడిగా ఉండవలసిన అవసరం ఉంది. మూడో విషయం, పురుషుడికి ఇచ్చినటువంటి బాధ్యతల్లో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో ఏం చేయమన్నాడంటే పురుషుడిని జ్ఞానము చొప్పున కాపురం చేయుడి అన్నాడు. మూడో విషయం పురుషుడికి ఇచ్చిన బాధ్యత. ఇంతకీ మనము ఒకవేళ కాపురం చేయడానికి జ్ఞానం అవసరమా అంటే, ఒకవేళ లోకం అనుకోవచ్చు, కాపురం చేయడానికి జ్ఞానం కావాలా అనుకోవచ్చు. అంటే లోకానికి మనం తెలియదు. కానీ దేవుడు ఏం చెప్పాడు అంటే మనకు ఖచ్చితంగా జ్ఞానం అవసరం. ఏ జ్ఞానము? లోకంలో టీవీలు సీరియల్ చూసే జ్ఞానం కాదు. దేవుడు ఏ జ్ఞానంతో కాపురం చేసుకోమన్నాడో ఆ జ్ఞానం ప్రకారంగా మనం ఏం చేయాలంటే చక్కగా మన కుటుంబాన్ని నడిపించుకోవాలి. ఈ మూడు బాధ్యతలు పురుషుడికి ఇచ్చాడు. స్త్రీకి ఏమి ఇచ్చాడు అంటే లోబడాలి, రెండు ఏం చేయాలంటే ప్రేమించాలి అనే విషయాన్ని స్త్రీకి ఇచ్చాడు. కాబట్టి మీరు ఇరువురు కూడా చక్కగా దేవుడిచ్చిన బాధ్యతల ప్రకారంగా మీ గృహాన్ని, మీ కుటుంబాన్ని కట్టుకున్నట్లయితే దేవుడు మిమ్మల్ని మీ యొక్క జీవితాన్ని ఖచ్చితంగా దీవిస్తాడని లేఖనాల ద్వారా హెచ్చరిస్తూ, నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి అధ్యక్షుల వారికి, మీకు, చేరి వచ్చిన మిత్రులందరూ కూడా వందనాలు తెలియజేస్తూ మాటలు ముగిస్తున్నాను.